కంటికి నిదురవచ్చునే జిహ్వకున్ వంటకమించునే, కంటకుడైన శత్రువుడు కండు తనంతటి వాడు కలిగిన, అంటే తనను ఢీకొట్టగలిగినటువంటి ప్రత్యర్థి ఒకడు ఉంటే అసలు నిద్ర పట్టదు, తిన్నా రుచిగా ఉండదు. ఇట్లా శ్రీనాథుడు ఎప్పుడు రాశాడు. ఇందులో ఇంకో చరణం కూడా ఉంటుంది. ఎన్టీఆర్ శ్రీకృష్ణ పాండవీయంలో ఈ పద్యం అద్భుతంగా పాడతాడు. మొత్తానికి ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, నేను మధ్యాహ్నం నుంచి ఆలోచిస్తున్నాను, ఎందుకు ఈ ప్రశాంత కిషోర్ అనే ఆయన రంగంలోకి వచ్చాడు, ప్రకాశవంతులైన వాళ్ళు ఎందుకు వాళ్ళని తీసుకొని వస్తున్నారు? లెక్క ప్రకారం నిన్న సాయంత్రం నుంచి నిశ్శబ్ద ఘడియలు నడుస్తున్నాయి, ఓటర్లు ఓటేయడానికి సిద్ధమవుతున్నారు. ఈ సమయంలో వాళ్ళను వదిలేయకుండా ఎందుకు ఇదంతా జరుగుతుంది అంటే, ఇదే ప్రభావితం చేయాలి. ప్రశాంతత లేని వాడు, అశాంత అనాలి, కిషోరుడు అంటే పిల్లాడు సహజంగా. సో అశాంత బాలుడిలాగా ఎలా అయినా ఇక్కడ చేయొచ్చు. ఒక రాయేస్తే తగిలితే తగులుతుంది, లేదు అంతకంటే ఇంకేం లేదు. నాకు ఇప్పుడు మార్క్స్ కొటేషన్ గుర్తొస్తుంది, history repeats itself first as a comedy, second second time as a farce అని, ప్రహసనంగా తయారవుతుంది. నాకు బాగా గుర్తు, తెలంగాణ ఎన్నికలు అంటే రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన తర్వాత లగడపాటి రాజగోపాల్ వచ్చి తనకు చాలా చేశాడు, మహాకూటమి రాబోతుంది లెక్కలు చెప్పాడు. నేను చిలక జోస్యం అని దాన్ని చాలా అవహేళన చేశాను. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదికి బెట్టింగ్ కింగ్స్ పునరాగమనం, లగడపాటి చిలకపాట అని అప్పుడు కూడా చేసేవన్నీ నా సోషల్ మీడియాలో ఉంటాయి, చూడొచ్చు. ఇప్పుడు కూడా దాదాపు నాకు అదే సన్నివేశం గుర్తొస్తుంది. ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు, వాళ్ళు ఓట్లేస్తారు. గతంలో చాలాసార్లు చారిత్రకమైన తీర్పులు ఇచ్చారు తెలుగు ప్రజలు, ఇప్పుడు ఇస్తారు. వాళ్ళ మీద నమ్మకం ఉండాలి కదా. వాళ్ళని మనం ఏదో ప్రభావితం చేయాలి అని ప్రభావ ప్రయత్నము, విఫలయ ప్రయత్నం ఎందుకు చేయాలి? చూడండి, ఆ పాత్రధారులు అందరూ వాళ్ళే, పాత్రధారులు వాళ్ళే, సూత్రధారులు వాళ్ళే, గాత్రధారులు వాళ్ళే. మనం నేత్రధారులు మాత్రమే, చూసేవాళ్ళు మాత్రమే. కానీ చూస్తూనే ఉంటారండి ప్రజలు, చూస్తూనే ఉండండి అన్నట్టుగా చూస్తుంటారు. కానీ చూస్తూ ఉండరు. వాళ్ళు చేయదలుచుకుంది చేయవలసింది వాళ్ళు చేస్తారు, చెయ్యనివ్వాలి కదా. ఇప్పటికీ మూడు నెలల కిందటి నుంచి ఇదే చెప్తున్నాను, కొత్త ఏముంది ఇందులో? ఈరోజు ప్రశాంత్ కిషోర్ అక్కడ చెప్పిన దాంట్లో ఒక అక్షరం కూడా కొత్తదనం ఏం లేదు, కొత్తగా చేసింది కూడా లేదు. ఇండియన్ ఎక్స్ప్రెస్ సదరన్ కాంక్లేవ్ జరిపినప్పుడు ఏం చెప్పాడో అదే చెప్పాడు. పైగా అప్పుడు కూడా నేనేమి ఏది చదవలేదు, నేనేం టచ్లో లేను, ప్రణాళికలు చూడలేదు, గ్రౌండ్ లెవెల్ క్షేత్రస్థాయి వాస్తవాలు తెలియదు, నేను ఎవరితో ఇంటరాక్ట్ కాలేదు అని. ఇప్పుడు అదనంగా చెప్పింది ఒకటే, నేను చాలా సేవ చేస్తే నాకు జగన్ నా పట్ల కృతజ్ఞత లేకపోగా ఏదో కొంచెం నెగిటివ్గా చేశాడు. ఇది అసలు రహస్యం ఏంటంటే ఐపాక్లో వచ్చిన విభేదాలు లేకపోతే దాని పట్ల వాళ్ళకు వాళ్ళకు ఉన్నవి మనకెందుకండి అంటే, ఇంతకు ముందు నుంచి కూడా ప్రశాంత్ కిషోర్ ఊరికనే చేయట్లేదు, వట్టి పుణ్యానికి ఆయన ఏదో కక్ష లేదా వ్యతిరేకత మనసులో పెట్టుకొని చేస్తున్నాడు అనేది మనకు చాలా స్పష్టమవుతుంది. రెండోది, వాటిని ఇప్పుడు ఒక విధంగా రిస్క్ అంటే రిస్క్ తీసుకొని కూడా ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు? నాకు బాగా తెలిసిన మిత్రుడు ఒక ఆయన Facebook లో పోస్ట్ పెట్టాడు, అందరికీ కూడా తెలుసు, నాగసూరి వేణుగోపాల్. ఏమని, గతంలో దెబ్బతిన్నాడు ఈ ప్రయోక్త రవిప్రకాష్, ఇప్పుడు కూడా అలాగే అవుతూ అవుతుందేమో నాకు అనిపిస్తుంది. నేనేమి ఆయన మీద కామెంట్ చేయను, ఎప్పుడు ఆయన ఆ కదలికలు వాటి మీద అయితే నేను కామెంట్ చేస్తున్నాను జాగ్రత్తగా. ఎప్పుడు ఎవరిని కించపరచడం, నెగిటివ్ కామెంట్స్ చేయడం మన ఉద్దేశం కాదు కదా. కానీ ఇప్పుడు కూడా ఎందుకంటే నా మీడియాలో అలా చెయ్యాలని ఒక సంచలనం, ఒక రిస్క్ తీసుకోకుండా ఇది రాదు అని, బ్రేక్ త్రూ రాదు అని. ఇంకోటి, అసలైన సమయంలో కదా చేయాల్సింది, రేపు ఎన్నికలు వస్తుంటే ఇప్పుడు ఇప్పుడు చేయటం, పోలింగ్ జరుగుతుంటే చెయ్యాలని ఒక ప్రయత్నం. ఒకరేమో దేశంలో ప్రథమ శ్రేణి వ్యూహకర్త అంటే ఆయనకు పోలింగ్ నిబంధనలు ఇవన్నీ పూర్తిగా తెలిసి ఉండాలి. రెండో, ఆయన చాలా సుదీర్ఘమైన కాలం చాలా అగ్రశ్రేణి వార్తా సంస్థలు నడిపినటువంటి వ్యక్తికి కూడా ఈ రూల్స్ తెలిసి ఉండాలి. అంటే తెలిసి రూల్స్ బ్రేక్ చేస్తున్నారు. వారి జాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్త మానభంగమందు పలికి బొంకవచ్చు నధిప అని శుక్రనీతి. అంటే కొన్ని ఇలాంటి సమస్యల్లో మనం కాస్త ధర్మాన్ని ఉల్లంఘించవచ్చు అని. ధర్మం తప్పొచ్చు, రాజకీయ నేతలు లేకపోతే రకరకాల స్వార్థ ప్రయోజనాలు ఉన్నవాళ్ళు, లేదంటే ఏదో సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి తప్పుడు పద్ధతిలో, మంచిగా చేస్తే ఓకే, అలాంటి వాళ్ళు ధర్మం తప్పొచ్చు. కానీ సగటు ఓటర్ ఎప్పుడు ధర్మం తప్పడండి. ఇప్పటి వరకు ప్రజాస్వామ్యాన్ని, లౌకిక తత్వాన్ని, దేశ సమగ్రతను కాపాడే దిశలోనే భారతీయ ఓటరు, ప్రత్యేకించి తెలుగు ఓటరు తీర్పిస్తున్నాడని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో కూడా రెండుసార్లు ఏవో కృత్రిమమైన సమస్యలు ముందుకు తెచ్చినప్పటికీ ఓటర్లు అదే మా సరైన అంశాల మీదే ఇచ్చారు. ఇప్పుడు andhrapradesh లో కూడా చాలా అంశాలు వచ్చాయి కదా, ప్రత్యేక హోదా. నేను హిందూ ఒక స్టోరీ ఇస్తుంది, వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది చాలా ఉంది, దాని విషయంలో కేంద్రం వైఖరికి వైఖరి ప్రభావం ఓటర్ల మీద చాలా ఉంటుంది అని. ఇట్లాంటివి. ఇంకా అలాగే రాయలసీమ పరిస్థితి, ప్రత్యేక హోదా అనేది అసలు ఆ ప్రస్తావన లేకుండా పోవడం, ఇవ్వాల్సిన వాళ్ళు దాని గురించి అసలు చెప్పకపోవటం, ఇలాంటి అంశాలు నిజమైన సమస్యల వైపే చివరికి వచ్చేసరికి చర్చ జరగటం. ఇంకోటి, నన్ను ఉదయం రాహుల్ ఉన్నాడు కదా, కేసీఆర్ చాలా ఎప్పుడు రాహుల్ రాహుల్ అంటాడు, ఏదో విషయం అడుగుతుంటే ఈ ఎన్నికల్లో ఏమైంది ఇట్లాంటిది, ఆయన ఇప్పుడు వైర్ పత్రిక రాస్తున్నాడు, నేను చెప్తున్నా అదే అంటే ఆ మధ్యలో వచ్చిన అంశాలు, కుటుంబపరమైన అంశాల మీద చాలా చేయాలి, దాని మీదకి మళ్ళించాలనే ప్రయత్నం, వ్యక్తిగతమైనటువంటి కోణాలు ఇవన్నీ చాలా జరిగాయి. ఉండొచ్చు, ఎవరి అభిప్రాయాలు ఎవరి తేడాలు వాళ్ళకు ఉండొచ్చు, కానీ రాష్ట్ర ప్రయోజనాలు అన్నప్పుడు రాష్ట్ర ప్రయోజనాల కోణం, అసలు రాష్ట్ర ప్రయోజనాలు కోసమే రాష్ట్ర ప్రజలు ఓట్లు వేస్తారు. అలాగే వాళ్ళ జీవితాల్లో వచ్చిన మార్పు, వాళ్ళ జీవితాలకు వాళ్ళకి కలిగిన అనుభవాన్ని బట్టి ఓటేస్తారు, అదే వెయ్యాలి. అంటే సమాజం, దేశం, కుటుంబం, రాజ్యాంగం. అలాగే సమాజం అన్నప్పుడు సామాజిక న్యాయం, ఈ కోణాలు దృష్టిలో పెట్టుకొని ఓట్లేస్తారు, అందులో సందేహం లేదు. ఈ చిలక జోస్యాలు లేకపోతే ఏదో వ్యూహాత్మక ఉద్దేశపూర్వకమైన చేద్దాం, ఒకటి తగిలితే తగులుతుంది, రెండోది ఏం చేయగలుగుతాం ఇప్పుడు మనం చివరి సెక్షన్లో ఇలా చెప్పడమే కదా. అందుకని కాబట్టి తప్పకుండా పద్ధతి తప్పిన ఒక వ్యవహారం, నిబంధనలు పాటించని ఒక వ్యవహారం అది. నా దగ్గర కూడా ఒక ఇది ఉంది, జోస్యం చాలా శాస్త్రీయ శాస్త్రీయం కాకపోయినా రెగ్యులర్గా చేస్తూ వచ్చినటువంటి ఒక తాజా సర్వే. ఇప్పుడు ఒక ఆయన సర్వే నా మీద ఏదో నా పేరుతో తప్పుగా చలామణి అవుతుంది, అది సరికాదు, అందరూ సిద్ధంగా ఉన్నారు, ఇలాంటి ఒక ప్రకటన చేశాడు. ఆయన చేసి చేయకముందు దాన్ని ఖండిస్తూ మళ్ళీ ఇంకొకరు, ఎందుకు ఎందుకు ఇంత ఉలిక్కిపాటు? ఆయనే ఒక పార్టీ గెలుస్తుందని చెప్పలేదు అందులో స్పష్టంగా. కొన్ని సంకేతాలు ఉన్నాయంటే నేరుగా చెప్తుంటే లేదు, కానీ ఇంకా సంకేతాలకే అంత ఆవేశాలు అవసరమా? వీటిని బట్టి ఓట్లు ఏమన్నా ఒకటి రెండు ఓట్లైనా మీరు గతంలో చాలా చేశారు, ఏమన్నా మార్చారా? కాబట్టి ఇవన్నీ వృధా ప్రయాసాలే నాకు అనిపిస్తుంది. అందుకే నా నా దగ్గర ఉన్న సర్వే చాలా వివరాలతో ఉన్న నేను ఇప్పుడు చెప్పటం లేదు, ఎందుకంటే వా వాళ్ళు చెప్పింది సరికాదు అంటున్నప్పుడు నేను కూడా చెప్పకూడదు, చెప్పడం నా అలవాటు కూడా కదా. అందుకే నేను ఉదయం నుంచి ఏమి కామెంట్స్ కూడా చేయలేదు.